నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ సెకండ్ జూలై రెండు వేల ఇరవై ఐదు మంగళవారం మధ్యాహ్నం వీడియో చేస్తున్నా. మనిషి చాలా వరకు ఎక్కడన్నా ఏదన్నా మంచిగా బతికేటోడు పొరపాటున ఏదైనా తప్పు చేసి దొరికితే ఎవరిదాకా లంగ పనులు చేసేటోళ్ళు, తప్పు చేసేటోళ్ళు అందరూ ఒకటై వాడిని బహిష్కరించాలి, వానితో వాళ్ళు మాట్లాడద్దు, వాళ్ళు లంగాడు దొంగ అని చెప్పి నిందలేస్తూ ఉంటారు. వీళ్ళు రోజు చేసే పనులన్నీ అవే ఉంటాయి. కానీ నిజాయితీగా బతికేటోడు పొరపాటున ఏదైనా తప్పు చేసి దొరికితే మాత్రం వాడిని వాడిని భూమి మీద ఉండకుండా ఎట్లా చేయాలనో అట్లా చేసి చూపెడతారు. అట్లా దానికోసం అవసరమైతే మనిషికి ఇంత చందా అయినా వేసుకొని అయినా రెడీ అయ్యి ముంగటికి వస్తారు. ఇప్పుడున్న సమాజంలో పెద్ద మనుషులు చలామణి చాలామంది చేసే పనులు అట్లాంటివే. ఎందుకంటే ఎక్కడన్నా ఏదైనా సెటిల్మెంట్ పోవాలంటే అటో నలుగురు ఇటో నలుగురు పెద్ద మనుషులు వస్తారు. అలా ఏం ఆశించకుండా నిజాయితీగా న్యాయంగా మాట్లాడేటోళ్ళు ఇద్దరు ఉంటే ఈ పంచాయతీ ఇప్పుడే ఓడవద్దు, దీన్ని మనం కొన్ని రోజులు పెండింగ్ పెట్టి ఎంత లేట్ చేస్తే మనకంత లాభం అని తాగుడు బుక్కుడు తందనాలు ఆడడానికి కోసం కొంతమంది ట్రై చేస్తూ ఉంటారు. అట్లా ట్రై చేసిన వాళ్ళే మొన్న ఈ మధ్యకాలంలో మా ఉమ్మడి కరీంనగర్ జిల్లా పెద్దపల్లిలో ఒక సంఘటన జరిగింది. పెళ్ళి అయిన భార్యాభర్తల పంచాయతీ విసికి వేసారి పెద్ద మనుషులు ఇద్దరిని చంపేశారు. నాకు తెలిసి మొన్న జరిగిన సంఘటన వల్ల మధ్యవర్తిత్వం పెద్ద మనిషి తనం చేసేటోళ్ళు కూడా చాలా వరకు ఈ సంఘటనతోటి కొంచెం వాళ్ళ కనువిప్పు కలుగుతుంది అనుకుంటున్నా. ఎందుకంటే ఒక సమస్యను ఎంత తొందరగా సాల్వ్ చేసుకుంటే అంత మంచిదని ఇరు వర్గాలు అనుకుంటాయి. కానీ పెద్ద మనిషి అనే ఒకే ఒక్క వ్యక్తి మధ్యలో దూరి దాన్ని తాపకింత తాపకింత మా మనుషుల మధ్యలో కొన్ని మాటలతోటి దాన్ని మీరు చెప్పుర్రి మీరు చెప్పుర్రి మీ బాధ చెప్పుర్రి మీ బాధ చెప్పుర్రి అనుకుంటా దాన్ని పొడుగు చేసుకుంటూ పోతాడు. దాన్ని ఎంత పొడుగు చేస్తాడంటే ఒకవేళ వాళ్ళకి కలిసి ఉండాలని ఉన్నా కూడా వాడు కలవనియాడు, విడగొట్టే ప్రయత్నం చేస్తాడు. అందుకే మనం మనల్ని ఒక పది మంది పెద్ద మనిషిగా ఎన్నుకున్నప్పుడు ఆ పెద్ద మనిషి యొక్క ఆ బాధ్యతను మనం కరెక్ట్ నిర్వర్తించితే ఇగో ఇట్లాంటి సంఘటనలు జరిగాయి. చిన్న సమస్యనే ప్రాణాల మీకు తెచ్చుకుంటారు. ఇప్పుడు చచ్చిపోయినోడు చచ్చిపోయే, చంపినోడు జైలుకు పోయే, ఇంకింత ప్రాబ్లం క్రియేట్ అయిందాడు. మన వాళ్ళు ఏమనుకుంటారంటే అని చంపంగానే సమస్యలు అయిపోతాయి అనుకుంటారు. చంపితే సమస్యలు అయిపోవు సార్, ఇంకా సమస్య స్టార్ట్ అయ్యి ఇంకా పెద్దగా అవుతుంది. మొన్న జరిగిన సంఘటనలు అదే జరిగింది. ఇక నాలుగు రోజులు అయితే సెటిల్మెంట్ అవుతుందని ముంగట వాళ్ళు దాన్ని ఇంకింత పెద్దగా చేసుకొని ఉట్టిగా అందరి జీవితాలు ఇప్పుడు అందులో దగ్గర దగ్గర ఒక నాకు తెలిసి ఒక నలుగురు ఐదుగురు అందులో వాళ్ళ లైఫ్ ఖరాబ్ చేసుకున్న వాళ్ళే. చిన్న విషయం కూర్చుని పెట్టుకొని మాట్లాడేదాన్ని ప్రాణాల మీద దాకా తీసుకొచ్చి ప్రాణాలు పోగొట్టుకున్నారు. అట్లాంటి వాళ్ళతో జాగ్రత్త. ఇప్పుడున్న జనరేషన్లో ఎవడేం పిసోడు కాదు, అందరికీ లా తెలుసు, అన్ని రకాలుగా అందరూ అప్డేట్ అయి ఉన్నారు. సమస్యను ఎట్లా సాల్వ్ చేసుకోవాలనో ఒకప్పుడు జమాన్లు అంటే తెలియదు, కానీ ఇప్పుడున్న జనరేషన్లో అందరూ అప్డేట్ అయి ఉన్నారు. చట్టం తెలుసు, న్యాయం తెలుసు, ఎక్కడికి పోతే ఏ పని అవుతుందో తెలుసు. దానివల్ల వాళ్ళు ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా సాల్వ్ చేసుకునే పరిస్థితులు ఇప్పుడు ఉన్నారు. ఇప్పుడున్న ఇప్పుడున్న జనరేషన్. మీరు వెనకటి పెద్ద మనుషులు ఇప్పుడున్న జనరేషన్ తోటి కొంచెం జాగ్రత్త. ఎందుకంటే ఉడుకు రక్తం కాబట్టి పోరాళ్ళు హుషారు ఉంటారు, ఏమైనా చేయగలుగుతారు. దానికి ఎగ్జాంపుల్ మొన్న పెద్దపల్లి జరిగిన సంఘటన. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి మీ దగ్గర ఏమైనా సెటిల్మెంట్ పంచాయతీలు ఉంటే ఎంత తొందరగా ఓడగొట్టుకుంటే మీకు వాళ్ళకి అంత మంచిది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.